వెంటనే వెంపులూరు కృష్ణయ్య చెక్క భజన గురువు గారు రావాలి.
ఇక్కడ ఇక్కడ చూడండి. అక్కడ ఇక్కడ.
వెంపులూరు కృష్ణయ్య గురువు చెక్క భజన ఈ ప్రాంతం ఈ గ్రామానికి చెందిన వారు.
కృష్ణన్న.
క్లాప్. యామాల కృష్ణయ్య గురువు గారు.
నేను వెళ్తాను. అవును. ఓ ఇక్కడ.
ఆనాటి కండిగా సేనయ్య గురువు గారు. నలగంగుల కృష్ణారెడ్డి గురువు గారు.
కృష్ణారెడ్డి.
బుర్లా మస్తాన్ రెడ్డి గారు. గూడూరు మండలం మనుబోలు వెంకటేశ్వర్లు. మనుబోలు. ఎల్లంటి నెల్లూరు రూరల్ మండలం మారవ నరసారెడ్డి గారు రెడీగా ఉండాలి. బుచ్చిరెడ్డిపాలెం బి ఆంజనేయుల దాస్.
ఓ ఆంజనేయులు కొట్టండి. ఆంజనేయులు, ఆంజనేయులు కొట్టండి అందరూ.
మా కార్యక్రమానికి వచ్చి మమ్మల్ని అందరినీ ఆనందపరిచినందుకు అయ్యగారికి మరొకసారి
మా యూనియన్ మొత్తానికి లీడర్గా ఉన్న టివి కృష్ణదాస్ గారికి అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మమ్మల్ని అందరినీ ఇంత ఆదరించి వారు ఈ దైవ సన్నిధిలో ఇచ్చినందుకు మాకు చాలా చాలా ఆనందంగా ఉంది. సార్ చేత ఇప్పించినందుకు ఇంకా ఆనందంగా ఉంది. ఒకసారి వారికి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఏ చేతులు చప్పట్లు కొట్టలేరు మీరా?
డోల్ మాస్టర్ లక్ష్మయ్య గారిని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మురళీదాసు గారిని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మురళీదాస్ ఒక్కసారి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సార్ మీరు రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుకుంటున్నాం.
భలే.
అందరికీ నమస్కారం. మరి భారతీయ సంస్కృతిలో ప్రాచీన కళ అయినటువంటి పండరి భజన దేవుణ్ణి మెప్పించడానికి, అతని కృపా కటాక్షాలు అందుకోవటానికి ఏకైక మార్గం భక్తి. ఎక్కువ భక్తితో స్వామివారిని మేల్కొల్పి తద్వారా మనకి అన్ని విధాల శుభాలు జరగాలని పరవశింపజేస్తూ తన్మయత్వంతో చేసేటువంటి ఈ యొక్క భజన్ని అనాదిగా తీసుకొని ఇలా ప్రదర్శించడం వీరందరికీ కూడా నా అభినందనీయం. ఈ తరం వాళ్ళు కూడా పెద్దల యొక్క సూచనలు పాటిస్తూ వారితో పాటు అనుకరిస్తూ ఈ విద్యను నేర్చుకొని అన్ని గ్రామాల్లో కూడా ప్రదర్శించాలని, వీరందరికీ కూడా ఆయు ఆరోగ్యాలు అలాగే మంచి సంపద కలగాలని, ప్రశాంతత చేకూరాలని అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి తెలియ ధన్యవాదాలు తెలియజేస్తాను.